Welcome to tarot divine messages. Dear viewers, మీ మనసులో ఒక పర్సన్ అనుకొని ఈ మూడు పైల్స్లో ఒక పైల్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీ ఏంటి, అది పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండే అవ్వచ్చు, లేదా మీరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలంటే మీకు ఎవరైనా ముగ్గురు గురించి తెలుసుకోవాలంటే ముగ్గురు మీద మూడు పైల్స్ మీద ఒక్కొక్క నేమ్ అనుకొని వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అనేది ఏంజిల్ని అడిగి తెలుసుకుందామండి. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి ఈ మూడు పైల్స్లో ఏ ఒక పైల్ని చూస్ చేసుకోండి. ఐదర్ మూడు లేదా రెండు, డిపెండ్స్ ఆన్ your choice. ఓకేనా? ఇది 1 అండ్ ఇది 2 అండి, సెకండ్ది ఇది థర్డ్. ఓకేనా? ఫస్ట్ వచ్చేసరికి పైల్ 1 చూద్దాం. పైల్ 1 చూద్దామండి. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా లేదా ఏదైనా తెలుసుకోవాలనుకున్నా సరే మీరు మీ యొక్క మైండ్లో అనుకోండి. అండ్ అయితే పర్సన్ రీడింగ్ చూస్తున్నా ఏదైనా ఇంకొక పర్సన్, మీ పర్సన్ కావచ్చు లేదా ఎవరి గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా సరే వాళ్ళ యొక్క నేమ్ని 3 టైమ్స్ అనుకోండి. ఓకేనా? పైల్ 1, ఎస్, కమ్యూనికేషన్ కోసం అయితే చూస్తున్నారంట. ఖచ్చితంగా మాట్లాడాలి, ఏదో ఒకటి కమ్యూనికేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. వాళ్ళ విషయంలో అయితే క్లియర్గా కమ్యూనికేషన్ కనిపిస్తుంది. బాగా ఎక్కువగా మాట్లాడుతున్నారు వీళ్ళు మీ గురించి. అండ్ ఎస్, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే హోమ్ నైబర్ అండి, హోమ్లో ఒక పర్సన్. ఓకేనా? అండ్ ఈ పర్సన్ వాళ్ళ ప్రస్తుత ఎనర్జీ వాళ్ళు సెటిల్ అవ్వకూడదు, సెటిల్ అవ్వకుండా చేయాలని అనుకుంటున్నారండి. అండ్ మీరు ఇంకొక పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే మీరు సెటిల్ అవ్వకూడదు అండ్ మీ దగ్గర మనీ ఉండకూడదు, మీరు ఏ పని చేయకూడదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారంట. సో దానికి సంబంధించి మాట్లాడుతున్నారు, చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నారు. ఓకేనా? అండ్ ఎస్, మనీ ఇస్తున్నారంట. గతంలో మనీ ఇచ్చారండి, వేరే వాళ్ళకి మనీ ఇచ్చారు, మీ విషయంలో మనీ తీసుకున్నారు కూడా. ఓకేనా? అండ్ గ్రూప్ ఆఫ్ పీపుల్ వేరే వాళ్ళ బ్యాడ్ అడ్వైస్, బ్యాడ్ క్రౌడ్ అనమాట. అంటే ఇంకొకరికి చెడు విధంగా చేయాలి, లేదా వాళ్ళు మీరంటే జెలస్ ఉన్న వాళ్ళందరినీ కూడా గ్రూప్గా గ్యాదర్ చేసుకున్నారు వీళ్ళు. గ్యాదర్ చేసుకొని వాళ్ళకి మనీ ఇవ్వడం, తీసుకోవడం లాంటివి చేశారంట. అండ్ ప్రజెంట్ వచ్చేసరికి వేగంగా వాళ్ళైతే ఏది క్రియేట్ చేయలేకపోతున్నారండి మీ విషయంలో. అండ్ ఎస్, ఫ్యూచర్లో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ రివర్స్ అయిపోతాయి. మీ మీద చూపించిన జలసీ కావచ్చు, ఈవిల్ I కావచ్చు, అండ్ ఐదర్ వాళ్ళు ఏదైతే మీ విషయంలో క్రియేట్ చేస్తున్నారో, వేరే వాళ్ళకి చెప్పించి చేపిస్తున్నారో అదంతా కూడా రివర్స్ అయిపోతుంది. అంటే వాళ్ళు చేసినట్టు దొరికిపోతారు, ఏ పని చేసినా అది రివర్స్ అయిపోతుందండి, వెంటనే అయిపోతుంది వాళ్ళకి. అండ్ ఈ విషయంలో ఈ పర్సన్ గురించి ఏంజిల్ మీ యొక్క డివైన్ టీమ్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే రిలేషన్షిప్ అనేది ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. ఓకేనా? మీరు నమ్మకంతో ఉండండి, మిమ్మల్ని అలాగే మీ వాళ్ళని కేర్ చేసుకోండి. అండ్ మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో కొంచెం పేషెన్స్గా ఉండండి అని చెప్తున్నారండి. And yes, moon god please చెప్పండి, పైల్ 1 చూస్ చేసుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఏదైతే డ్రీమ్స్ సాధించాలి అనుకుంటున్నారో వాటి విషయంలో చాలా ప్రాక్టికల్గా ప్లాన్ చేసుకోండి. Time to time, day to day plan చేసుకోండి. ఒక 6 మంత్స్ ప్లాన్ చేసుకోండి. 6 మంత్స్లో మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు, 1-2 రోజులు మిస్ అయినా పర్లేదు, బట్ ఏంటంటే కంటిన్యూటీ, ఓకేనా? కంటిన్యూగా చేయాలి అని చెప్తున్నారండి. అండ్ అలాగే మీ లైఫ్లో ఒక న్యూ స్టార్ట్ అనేది కనిపిస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్, పర్సనల్ లైఫ్ విషయంలో, లవ్ విషయంలో న్యూ స్టార్ట్ కనిపిస్తుంది. అండ్ ఎస్, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఒక విషయం, ఒక స్టెబిలిటీకి సంబంధించిన విషయంలో న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. ఖచ్చితంగా చాలా రోజుల నుంచి అవ్వట్లేదు, ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న వాళ్ళు ఖచ్చితంగా పని మొదలెట్టుకుంటారు. న్యూ స్టార్ట్ అనేది ఉంది మీ లైఫ్లో, అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. And yes, the boat is a significant అండి. మీ విషయంలో చాలా పీపుల్ జలసీగా ఉన్నారండి. మీ యొక్క బ్యూటీ కావచ్చు, మీ యొక్క నేచర్, క్యారెక్టర్, మీ లైఫ్లో మీరు స్వతహాగా నిలబడ్డారు ఎవరి యొక్క ప్రమేయం లేకుండా. అందుకని చెప్పి మీరు ఎప్పుడన్నా ఒంటరిగా దొరికితే మీతో గొడవ పడదామని అనుకుంటున్నారంట. వాళ్ళే డైరెక్ట్గా వచ్చి మీతో గొడవ పడదామని అనుకుంటున్నారంట, ఓకేనా? And yes, jail is a significant అండి లీగల్ మ్యాటర్స్లో ఉన్నవాళ్ళు. And tunnel also significant, train is a significant, ప్రయాణం is a significant. So మీరు జర్నీ చేస్తున్నప్పుడు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో మీ కార్మిక్స్ ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి, ఓకేనా? అండ్ ఎస్, ఫర్గివ్ అబౌట్ వీళ్ళందరి గురించి వదిలేయండి. Forgive about the past, past persons, toxic people అందరినీ వదిలేయండి. ప్రజెంట్ మీరు ఒక అడుగు పైన ఉన్నారు వీళ్ళందరికంటే కూడా. ఎస్, let go, ముందుకు వెళ్ళిపోండి లైఫ్లో. మీరు ఎవరైతే మీరు ఎవరి గురించి అయితే అడిగారో వాళ్ళని వదిలేయండి పక్కకి. అంటే వాళ్ళ యొక్క ఆలోచనలు మీకు ఇంకా ప్రెషర్ని తీసుకొచ్చియే తప్ప మీకు ముందుకు తీసుకెళ్ళే కాదు. సో ఆ పర్సన్ కావచ్చు, పాస్ట్ పర్సన్ కావచ్చు, లేదా ఏదైతే మీ సిచ్యువేషన్లో ఉందో మీరు ఎవరి గురించి అడిగారో వాళ్ళని ఫర్గివ్ చేసేయండి ఫస్ట్, ఓకేనా? వాళ్ళని క్షమించేసి, అంటే మీరు ఏం చెప్పక్కర్లేదు వాళ్ళకి, బట్ క్షమించేసి మీరు ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అండ్ మీ లైఫ్లో న్యూ స్టార్ట్ ఉంది, ఖచ్చితంగా మీరు అనుకుంది చేయగలుగుతారు. జలసితో ఎవ్వరు కూడా మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయలేరు. This is the confirmation. Me pile 1, I'm divinely guided and protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు పైల్ 2 చూద్దామండి.
పైల్ 2, ఎవరైతే పైల్ 2 సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క విషయంలో కార్మిక్స్ మీ విషయంలో అనుకుంది అయితే క్లియర్గా జరగదండి. అండ్ మీ విషయంలో ఏది జరగకుండా అయితే ఆపలేరు, ఓకేనా? అండ్ మీ యొక్క పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, వాళ్ళు మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు, బట్ చేయడానికి అవకాశం లేదు, చేసే ఛాన్స్ లేదు. అండ్ మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా ఆపడానికి వీళ్ళకి అవకాశం లేదు. సో ఏ రకంగా కూడా మీ లైఫ్లో గుడ్ థింగ్స్ని వీళ్ళు ఆపలేరు అండ్ వాళ్ళకి గుడ్ థింగ్స్ క్రియేట్ చేసుకునే ఛాన్స్ లేదు. This is your person energy అండి, ఓకేనా? The caste is net. And గతంలో బ్యాక్ స్టంప్ వేయడానికి ట్రై చేశారంట, బట్ ఏంటి అంటే కుదరలేదు. బ్యాక్ స్టంప్ వేద్దాం అనుకుంది, కుదరలేదు. అండ్ ప్రెసెంట్ మీరు చేస్తున్న పని విషయంలో మిమ్మల్ని అది ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి, బట్ చేయలేరు. This is the confirmation. And yes, ఫ్యూచర్లో ఖచ్చితంగా home is a significant home person, home పర్సన్తో మాట్లాడతారంట. అండ్ హోమ్ ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటి దగ్గర నైబర్స్, వీళ్ళకి పనిచేసే వాళ్ళు లేదా వీళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళు, అండ్ మీకు చెడు జరగాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసి ఏమీ చేయలేరు. This is the confirmation. Home విషయంలో, వర్క్ విషయంలో ఏమీ చేయలేరు. అండ్ ఎస్, ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, పైల్ 2 చూస్ చేసుకున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ పర్సన్ అయితే టాక్సిసిటీ, జెలస్ అయితే చూపిస్తున్నారండి, బట్ ఈ పర్సన్కి ఛాన్స్ లేదు తిరిగి రావడానికి. Past, breakup, long distance, divorce, take as it is net. But ఏంటంటే ఈ పర్సన్ గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అనుకుంటున్నారు అండ్ అది దానికి అవకాశం లేదు. వాళ్ళకి ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి దారి లేదు, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, వాళ్ళు అనుకుంది చెప్పడానికి కూడా ఛాన్స్ లేదు. అండ్ మీకు ఇప్పుడు తెలిసిపోయింది వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ ఏంటి అని. ఎస్, మీకు మీ యొక్క డివైన్ టీమ్ ఏం చెప్పాలనుకుంటున్నారో, the power of creativity. మీ యొక్క క్రియేటివిటీని మీరు యూజ్ చేసుకుంటున్నారు, మీకు సమాజంలో గౌరవం దొరుకుతుంది. మీరు ఎంతైతే క్రియేటివ్గా ఆలోచిస్తారో, ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తారో అంతా కూడా మీకు రికగ్నైజేషన్ అనేది దొరుకుతుంది అని చెప్తున్నారండి క్లియర్గా. అండ్ అలాగే బీ ఏ టీమ్ ప్లేయర్, ఓకేనా? టీమ్గా ప్లే చేయండి అని చెప్తున్నారు. అండ్ అన్ని వర్క్స్ మొత్తం మీరే చేయాలి అని కాకుండా కొలాబరేట్ అవ్వండి, వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయండి, సో మాట్లాడుతూ ఉండండి లైక్ మైండెడ్ పీపుల్తో అని చెప్తున్నారండి. And yes, moon god pile 2 select చేసిన వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? The end of a tough cycle approaches. మీ లైఫ్లో చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ ఎండింగ్కి వచ్చేసాయి, సో అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మోర్ ఓవర్ మీరు మీ వాళ్ళు సేఫ్ అండి.
గుర్తుపెట్టేసుకోండి, Moon god direct confirmation message, మీరు మీ వాళ్ళు సేఫ్. మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఎవ్వరు ఏ రకంగా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఏమీ చేయలేరు. ఓకేనా? And yes, confirmation angel, fight చేయడానికి ఛాన్స్ లేదు, మీతో ఎవ్వరు గొడవ పెట్టుకోలేరు ప్రజెంట్ ఉన్న ఎనర్జీలో. అండ్ ఆబ్వియస్లీ ఎస్, మీ లైఫ్లో పార్ట్నర్షిప్ని, మీ పార్ట్నర్ని, అలాగే రాబోయే పార్ట్నర్ని, ఆల్రెడీ ఉన్న పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపరేట్ చేయడానికి ఛాన్స్ లేదు, రాకుండా ఆపడానికి ఛాన్స్ లేదు, డేటింగ్ లేకుండా చేయడానికి ఛాన్స్ లేదు. Okay, take as reasoned. Heal అవ్వకూడదని అనుకుంటున్నారంటే మిమ్మల్ని శోకంలోను, బాధలోను, డిప్రెషన్లోను, గతంలో ఏ విధంగా అయితే మ్యానిపులేషన్ చేశారో అదే విధంగా ఉంచాలనుకుంటున్నారంట. అది జరగని పని. Yes, compromise. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో యాక్షన్ తీసేసుకోండి, అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఓకేనా? జస్టిస్ విషయంలో యాక్షన్ తీసేసుకోండి, జస్టిస్ ఖచ్చితం. అండ్ మీ విషయంలో ఎవరైతే జస్టిస్ జరగకూడదు అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కాంప్రమైజ్ అయ్యే తీరాల్సింది, లేదంటే వాళ్ళ విషయంలో యాక్షన్ తీసుకుంటారు angels. This is the confirmation అండి. అండ్ ఎస్, పైల్ 2 ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ మీ ఎనర్జీలో మీరు ముందుకు వెళ్ళడమే తప్ప ఇంకొకరు ఆపడం ఏ రకంగా కూడా ఎమోషనల్గాను, ఫిజికల్గాను, ఎకనామికల్గాను ఛాన్సే లేదు. మీరు ఎంత కష్టపడితే అంత ఫలితము మీదే అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ పైల్ 3 చూద్దామండి. పైల్ 3, ఎస్, మీరు ఒక వెలుగు వెలుగుతారండి ఖచ్చితంగా. ఎవరైతే కలెక్టివ్ వీడియో చూస్తున్నారో మీరు ఒక వెలుగు వెలుగుతారు. మీరు వెలగకుండా ఆపడానికి ఎవరికీ ఛాన్స్ లేదండి. ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్కి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న పర్సన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు ఫీల్ అవుతున్నారు వాళ్ళకి పరువు లేదు, వాళ్ళు ఏంటో అందరికీ తెలిసిపోయింది, వాళ్ళు తలెత్తుకోలేని పొజిషన్లో ఉన్నారు, అండ్ వాళ్ళ మాట ఎవరు వినట్లేదు, ఇంకొక రకంగా వాళ్ళ లైఫ్లో వెలుగే లేకుండా అయిపోయింది అని చెప్పి అనుకుంటున్నారంట. వాళ్ళ యొక్క పాస్ట్ ఎలా ఉండేదంటే, పాస్ట్లో వాళ్ళకి ఒక మంచి ఆఫర్ అనేది లేదండి. అండ్ మీ లైఫ్లో ఒక మంచి ఆఫర్ లేకుండా చేయాలనుకున్నారంట, కానీ కుదరలేదు. ప్రజెంట్ అవకాశంగా తీసుకోవడానికి పర్సన్కి ఛాన్స్ లేదండి, ఏ రకంగా కూడా అవకాశమే లేదు మీ లైఫ్లో. అండ్ ఫ్యూచర్లో ఏంటి అంటే ఒక బయట వాళ్ళండి, past person, work place person, divorce, long distance, breakup person, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆఫర్ ఇస్తారంట. ఓకేనా?
ఏం జరుగుతుంది ఏంజిల్? న్యూ బిగినింగ్, ఏదో న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి ఫ్యూచర్లో. బట్ ఏంటి అంటే కర్మ అనుభవిస్తారు, చాలా క్లియర్గా కర్మ అనుభవిస్తారు. మిమ్మల్ని మాత్రం ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. వాళ్ళు ఏదైతే ఆఫర్ తీసుకుంటున్నారో తద్వారా ఆ ఆఫర్ అనేది వాళ్ళకే మంచిది కాదు. పైల్ 3 చూస్ చేసుకున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు divine team? Stand your ground. మీరు ఎవరితో పోరాడాలి అనుకుంటున్నారు అనేది మీరే నిర్ణయించుకోవాలి, ఓకేనా? అండ్ మీరు తీసుకున్న నిర్ణయము, మీ యొక్క నిర్ణయాలు, మీ యొక్క నమ్మకాలు రెండింటినీ టాలీ చేసుకోండి. మీ నమ్మకం ఏది, మీ నిర్ణయం ఏంటి అనేది మీరే నిర్ణయించుకోవాలి. నమ్మకంతో ముందుకు వెళ్తారా లేదా నిర్ణయించుకొని నిర్ణయం తీసుకుంటారా అనేది మీ ఇష్టం అని చెప్తున్నారు. మీరు ఎవరితో ఫైట్ చేయాలనేది నిర్ణయించుకోండి. ఫైట్ చేస్తారా ముందుకు వెళ్తారా అనేది నమ్మకంతో మీ ఇష్టం అని మీ డివైన్ టీమ్ చెప్తున్నారండి. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్, మూన్ గాడ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి పైల్ 3 చూస్ చేసుకునే కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Step out of your comfort zone. Yes, step out, step out అయిపోండి. కంఫర్ట్గానే ఉండాలి, ఇలా ఉండాలి, ఇలాగే చేయాలని ఏది కూడా డిసైడ్ అవ్వద్దు అని చెప్తున్నారండి. అండ్ మీ యొక్క కమిట్మెంట్ అనేది is being tested. మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారు, ఎంత నిజాయితీగా ఉన్నారు అనేది డివైన్ టీమ్ టెస్ట్ చేశారంట. సో రియల్లీ మీరు చాలా కమిటెడ్గా వర్క్ చేస్తున్నారు అని చెప్తున్నారండి, ఓకేనా? సో ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీరు చేస్తున్న ఫుడ్ విషయంలో, తింటున్న వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ తీసుకుంటున్న వాటి విషయంలో, మెడిసిన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి మీరు అని చెప్తున్నారండి. పడలేనిది తినడం లేదా పాడైపోయింది తినే అవకాశం ఉంది. తద్వారా కొంచెం ఇబ్బంది కలిగే వాతావరణం కనిపిస్తుంది కాబట్టి ఫుడ్ విషయంలో జాగ్రత్త అని చెప్తున్నారండి. ఓవర్ డ్రింక్ చేసేవాళ్ళు ఓవర్ డ్రింక్ చేయొద్దు, అది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది క్లియర్గా, ఓకేనా? Outer space is a significant అండి. బయట అండి మీరు బయటకు వెళ్ళినప్పుడు రీకన్సోలేషన్ కోసం చూస్తున్న వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు అవకాశాలు వెతుక్కుంటారంటండి మీరు తినే వాటిలో ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా? Take as resonate. ఇందులో ఈ విషయంలో మీరు కొంచెం చూసుకొని ఫుడ్ ఏది తింటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఎక్కడ కొనుక్కుంటున్నారు అనేది చూసుకోండి అని చెప్తున్నారండి. వాళ్ళైతే ఇదే ఆలోచనలో ఉన్నారు, ఓకేనా? అండ్ ఎస్, మీ లైఫ్లో happy and big changes confirm. And మీరు చేయాలనుకునే విషయంలో ఖచ్చితంగా ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలి.
ఓకేనా? మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోండి అండ్ మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. మీ లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ని అయితే ఎవ్వరూ ఆపలేరు. అండ్ వీళ్ళు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, మీరు బయట ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో తినే విషయంలో, బట్ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, పెట్టడానికి అవకాశాలు లేవండి. This is the confirmation. And pile 3 select చేసుకున్న వాళ్ళు I'm protected అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.